అబ్బో ఓరే నాయన, వామ్మో మనమక
రా, ఎవరైతే ఏమైందిలే, రండి. పాలుండియా?
బా ఛీ
ఓరి నాయన,
ఛీ పాడు.
అంతేం వస్తుంది మీరు, అంతేం వస్తుంది మీరు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome to మన channel all in one Anil. ఆ పెళ్ళి అయితే రాత్రి అయిపోయింది కదండి, ఝాన్సీ ఛానల్లో చూసి ఉంటారు. పొద్దున్నైతే పొద్దునే కాదులేండి, టైం 9:15 దాకా అవుతుంది. ఆ కొత్త పెళ్లి కూతురు అయితే మన గార్డెన్లో పనిచేస్తుంది. పెళ్లి పెద్ద నిన్న రాకోకుండా వాళ్ళు వచ్చాడు చూడండి. హాయ్ పెద్ద.
Hi bye.
Hi బాయా. అదండి సంగతి. ఇక మనం వెళ్ళేసి పెళ్లి కూతురు గారిని చూద్దాం. మొట్టమొదటి రోజే అత్తగారింట్లో పనిచేస్తుంది.
అంటే
అబ్బో ఓరే నాయన, పెద్ద పని చేస్తుంది ఫస్ట్ రోజే.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
వామ్మో
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఆగాల, ఇది మంచిదనిలా అంటే
అబ్బో
అది బాగుంది,
నేను ఇంత దగ్గరగా నేను లేనా, మీరు ఓవర్ చేస్తున్నారు. అంటే కూరగాయలు కోసుకున్నాయి,
అది బాగుంది.
పండిపోయినాయి చూసారండి. మరి కొత్త పెళ్లి కూతుర్ని నేను కొత్త కోడలు అయింది, నా చేత ఎంత పని చేస్తున్నారు.
దేవుడా,
మీరు చేయలేకపోయినా నేనైతే చేస్తాను. మొక్కలకి ఎరువుగా ఉంటుంది అని చెప్పానని బియ్యం కడిగిన నీళ్లు ఇవన్నీ కలిసి డబ్బాలు వేసి దాచి పెట్టానండి.
చూపిస్తా నాగండి. అదే చూపిస్తా.
మీరు చేయలేని పని నేను కొత్త అయినా సరే సిగ్గు లేకుండా భయపడకుండా ధైర్యంగా చేస్తున్నా. ఏమయ్యా?
నీ లాభం కోసం, నీ లాభం కోసం.
నా లాభం కోసం. ఇందులో కాసిన మంచినీళ్ళు కలుపుకుని మొక్కలకి హోమ్ మేడ్ అనమాట. చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకున్న రసాయనం ఇది.
దాన్ని ముంచు లేపు ఒకసారి, ముంచు లేపు ఒకసారి.
రసాయనం తాగొస్తే రసనలాగా తాగొచ్చు. ఏమంటే ఇత్తా మాజా మాజా కూడా ఇట్టాగే కొంచెం కొంచెం కలర్
అమ్మో! ఓరు బావో. ఛీ.
ఏం లేదులేండి, ఈరోజు వేసింది రేపు సాయంత్రానికి లోపు కలుపుకుని, అంటే ఒక నైట్ అలా అలా ఉంటుంది కదా, పోసుకుంటే మంచిది. కాకపోతే పని అవడం వల్ల నేనైతే పోయలేకపోయాను.
ఎన్ని నైట్లు ఉందో ఇది, అంత వాసన వస్తుంది.
ఇది నిండిపోయేసరికి పోద్దామని చెప్పి ఆలోచన అయితే వచ్చింది. ఇది సంగతే. దీంట్లో కొన్ని కూరగాయలు అంటే కుళ్ళిపోయి ఉంటాయి కదా, అంటే బాగా దాంట్లో ఉన్న పోషకాలన్నీ నీళ్ళల్లోకి వచ్చేసినాయి కదా, అవన్నీ తీసేసి ఈ పిప్ప అంతా తీసి బయట పడేసేద్దామని చెప్పానని నీళ్ళైతే కలుపుతున్నాను.
అమ్మో ఇది వాళ్ళకి.
ఫస్ట్లో నేను కూడా ఎట్టాగ అనుకున్నాను. ఒకసారి మీకు అప్పుడు అంతకుముందు అక్కడ డబ్బాలో వీడియో చూపించినప్పుడు మంచిది.
ఇప్పుడు ఇది మంచిదా పోతే?
ఇందులో నీళ్లు కలపాలి, నీళ్ళు కలిపి పోయాలి.
అవునా?
హెల్ప్ అన్న చేస్తావా?
నేను చేయలే.
భార్యకు తోడుగా ఉండాలి కదా భర్త గారు.
ముందు అవి పడేసిరా వెళ్ళి.
పెళ్ళాడు ప్రమాణాలు అన్నట్టు ప్రమాణం చేయాలి కదా, అన్నిట్లో తోడుగా ఉండాలి కదా. మా మాయ అన్నాడు ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు తోడు ఉంటాడు కానీ వీటిలో కూడా తోడు ఉంటాడు అని చెప్పాను అని అంటున్నాడు.
వామ్మో!
దా తోడా రా, ఎవరైతే ఏమైందిలే రండి.
మన ముఖం వంద. బా! ఛీ!
తోడేస్తాకు పోరు నాయన.
ఛీ పాడు. చెయ్యి స్మెల్ కూడా పోవట్లా.
సొప్పుతో కడుక్కోవాలి.
కృప ఇట్రా, మంచి అత్రాసం చూపిస్తా. వామ్మో! ఎట్టగలుగుతుందో చూడండి. ఛీ!
నీకేం తెలుసు, ఎవరు పిచ్చి వాళ్ళది. మొక్కలు బాగా రైకెట్టాలండి. మనకి కొంచెం మోటార్ల నీళ్ళు కొంచెం ఉప్పు ఉప్పుగా అయితే తగులుతుంది.
నా మొక్కకు పోసేసానులే.
పోసావుగా ఎట్టయితేనేమో నీకు వద్దు కానీ నీ మొక్కకు కావాలా?
ఛీ! వామ్మో! ఆ జాంకాయలు కూడా అట్ట కంపు కొడతాయి కుళ్ళిపోయి. ఛీ! బ్రో చూస్తా ఒకసారి స్మెల్.
ఏది నాకు అర్థమైంది.
ఇదండి మర్చిపోయా, మీకు చెప్పలేదు కదా ఇప్పుడు దాకా.
ఎందుకంటే
ఇదిగో ఝాన్సీ వాళ్ళ నాన్న ప్రోత్సాహంతో ఇది బండ వేసాడు పంచలో. ఏం ఝాన్సీ?
ఇటు కూడా వేసేవాళ్ళేనండి. వాళ్ళు అప్పుడప్పుడు ప్రయాణం కదా, లేదంటే ఆ తల్లారి నాకు ఈ పక్క మొత్తం వేద్దామని చెప్పి అనుకున్నాడు.
ఇది ఇంతవరకు వేసారు, ఇంతవరకు వేసాడు అనమాట.
అవును,
అంటే లోపలికి ఇసుకెళ్ళకోకుండా వేసాడు. యాక్చువల్ నేను వేద్దాం అనుకున్నా కానీ అంటే ఇది కరెంట్ పని చేపిద్దాం కదా.
మా వల్ల కాల వేద్దాం అనుకున్నాం కానీ మా వల్ల కాల.
అది మా నాన్న పేరు మీద ఉంది.
నా వల్ల కాలేదనే మాట ఉండదు గురు. అంటే నేను మళ్ళీ ఎన్ని లేపి తీసుకోవాలి బండ వేయించేటప్పుడు. ఇదిగో ఇక్కడ నుంచి ఒక పైప్ వైర్ రావాలి బయటికి.
ఆ మాట ఝాన్సీ నాన్న మా వల్ల కాదని బాకని
ఏమని? ఆహా! నా వల్ల కాకపోతే వచ్చి కూర్చున్నావు నువ్వు ఇక్కడ రేకుల కింద. ఆ!
నువ్వు చేసిందా?
<laughs> మరి నా వల్ల కాకపోతే నువ్వు కట్టించి ఇక్కడ కూర్చున్నావు కదా గురు. ఏందయ్యా బాబు మాటలు. ఏం ఝాన్సీ?
ఏమన్నా తాగుతారా జ్యూసీ జ్యూసీగా?
ఓహో! మీ ఇంటికాడ ఇదే తాగుతారా?
అవును, ఇవే బలం మరి, అందుకే మేము బలంగా ఉన్నాం. మా పిల్లలైతే స్కూల్కి
వాడు
అందుకే ఆ నాన్న
వెళ్ళిపోయారండి.
పెళ్లి పెద్దలు, పిల్లలు కాదు.
ఆ పొద్దున్నే అంటున్నారు మేము రాత్రి మేము పెద్దలు అని అంటున్నారు.
ఆ నాన్న అంటుంది అందుకే.
ఆ!
ఆ నాన్న అట్టగంత అందుకే ఐదు.
ఏమని? హ్మ్. హుహు. అలా ఇదాకా బలంగా ఉన్నాడా?
ఇప్పుడు మీరు తక్కువగా ఉండారండి. ఇప్పుడు సమన్యాయంగా ఉన్నాం మేము.
అవును.
తాగినా తాగపోయినా సరే మేము ఎప్పుడు ఇట్టాగే ఉంటాం.
కానీ మీరు తాగేది అదే కదా! ఝాన్సీ ఒకసారి స్మెల్ చూసుకో మనస్ఫూర్తిగా ముక్కాడ పెట్టుకుని.
చిన్నప్పుడు పిల్లలు ఒళ్ళో ఉండి ఇక్కడ కూర్చునే వాళ్ళు, ఏడ కూర్చునే వాళ్ళు, పోసేవాళ్ళు, అవి చూస్తేనే లేదు కానీ చేయి పెడితే వచ్చిందా?
ఆ అమ్మాయి మినిమం 20 సంవత్సరాలు వాడు చేస్తున్న వాసన. 20 సంవత్సరాలు బట్టి.
ఈ కూరగాయలు అవన్నీ కలిపి ఉంటాయి కదంలా, అందుకు వచ్చింది వాసన.
మో
నీళ్లు కలుపుకుని పోసుకోవాలి.
బ్యాక్.
ఎట్టపోయా మీరు అనలేకపోతున్నారు, నేను అనలేకపోతున్నాను, మీరు అమ్మో అని అంటున్నారు.
దగ్గరికి పెట్టు, ముందుకు పెట్టు. ఇగో ఆగు ఆగు, తీస్తున్నా నాకు ఫోటో తీస్తున్నా.
ఏ
అట్టయితే అట్టున్నా నీకు వాసన రావడానికి, నీకు వాసన రావడానికి అయ్యి.
కరెక్ట్గా అట్లా ఇటు తిప్పు, కొంచెం ఇటు తిప్పు. ఫోటో తీయాలి కదా గురు తమ్నైల్కి. నేను పోర్ట్రేట్ రావట్లేదు ఎక్కడికి.
వెనక పోయింది.
ఈ ఫోకస్ అవ్వట్లేదు. కొంచెం పైకి లేపు.
అంతేం వస్తుంది మీరు, అంతేం వస్తుంది మీరు, వస్తుంది వస్తుంది దగ్గర ముక్కలు ఆ పెచ్చలు పెడితే వస్తుంది.
ఏం లేదులేండి, ఇక్కడ
ఫోటో తీయట్లేదు నువ్వు. ఏ
తమ్నైల్కి ఫోటో తీద్దామని చెప్పి నిల్చోబెట్టా. ఈ నీళ్ళు రావట్లేదు కానీ స్మెల్, ఈ కుళ్ళిపోయిన కూరగాయలు ఇవన్నీ భయంకరమైన వాసన వస్తున్నాయి అనమాట.
చేస్తున్నా
అందుకని ఝాన్సీని కొంచెం ప్రాంక్ చేసా ఫోటో అని చెప్పి. ఇప్పుడు తెస్తా నాకు ఫోటో. నడుం కడుతుంది.
నారి ఇక్కడ అదొక వంకతో నువ్వు నన్ను సోప్ వేస్తున్నావు, డబ్బా పట్టాల్సి వచ్చిద్దని చెప్పానని. ఏసై తండ్రి
వామ్మో. ఓ
నా ఏరియా కాడ ఇక్కడే తిప్పుతుంది ఝాన్సీ.
మాయా
నా ఏరియా కాడ ఇక్కడే తిప్పుతావు.
అమ్మో, భయంకరంగా వస్తుంది ఝాన్సీ.
రెడీనా? ఫస్ట్ నీ చేత్తో పోతావా?
వద్దు, నా చేతి నా మొక్కకు పోసా.
ఏసై తండ్రి ప్రభా, నేను తయారు చేసుకున్న ఇరువయ్య మొక్కలకు మంచి పెరుగుదల బలం ఇచ్చి మంచి పూలు ఇవ్వయ్యా ఏసయ్యా.
కానీ కొత్త పెళ్లి కూతురు అయ్యుండి అలవాటు అయిపోయిన మనిషిలాగా చేస్తున్నావు. నా సొంత కుటుంబం, నా సొంత ఇల్లు.
మా ఇంటికాడ మేము చేసుకుంటాం, చిన్నప్పటి నుంచి మా అమ్మలు పని నేర్పారు మాకు.
అవునా? ఏ ఊరు మీది?
మాది గణపేశ్వరం, నాగాయలంక, కృష్ణా జిల్లా తెలిసామమ్మా.
అమ్మో. ఏయ్ ఒంగుని పోయి చింది పైన పడుతుంది. ఇదే అత్త నీళ్ళు అనుకుంటున్నావేంది?
ఎవరన్నా దగ్గర ఉన్నప్పుడు వంగకూడదమ్మా, ఇది ఇటు నుంచి చిందేదట్టు పోసేయని చెప్పారు మా అమ్మ వాళ్ళు.
అవునా? ఎబ్బే
ఈ బంతి మొక్కలండి మా మామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర అంట పెడతారంట. మామయ్య గారు అయితే ఈ కొమ్మలు అయితే ఈడ్చామన్నారు. ఇవే నా మామయ్య గారు.
అయ్యయ్యే.
మల్లి చెట్లు అయితే పెరుగుతున్నాయి, పూలు పోతున్నాయి. నా టార్గెట్ అసలు మల్లి చెట్లు కాదు, ఎంత ఎత్తు నేను ఏ అయితే కనకాంబరాలు లైన్లో పెట్టుకున్నానో అవన్నీ ఎంత ఎత్తు పూసి పూలు పూసి, ఆహా చెట్లు పెద్దయి పూలు పూసి మాల కట్టుకుని,
కాయలు కాయాలి, కాయలు కాయాలి, కనకాంబరం కాయలు.
కాయలు కాదు పూలు పూయాలి.
కాయలదా?
కాయలు జాంకాయలు బొప్పాసికాయలు
కిటికీలు తలుపులు మొత్తం వేసి వీళ్ళ ఇంట్లోకి వచ్చి దాని స్మెల్.
రాదు. ఏందల్లా ఏంది అసలు నువ్వు?
ఈ కాయలు కాయపోతే ఈ సరే నాకు
ఏం పూలు అమ్మాయి ఇక్కడ రెండు వచ్చినాయి, ఏ రెండో మూడో.
అది సెంటు మళ్ళీ అప్పుడు 40 రూపాయలు పెట్టి మొక్క కొనుక్కోవచ్చానని వీడియో చేశాను కదండి, ఆ చెట్టు అది.
నిన్ను ఇంత కంపులో పెట్టాల్సి వచ్చింది మొక్క, ఏమనుకోవద్దు, సారీ, నీ మంచి కోసమేనంట.
సెంటు కావాలంటే కొనుక్కో అవసరం లేదండి, మన ఛానల్ చూసే వాళ్ళకి. అలా సెంటు కావాలంటే
నేను వెళ్ళిపోతా ఝాన్సీ నుంచి, నా వల్లే ప్రాబ్లం అయిందంటే నేను వెళ్ళిపోతా ఇంట్లోకి. నువ్వు పోసుకుంటావో ఏం చేసుకుంటావో చేసుకో.
నాకు తప్పదుగా, కోడలు కాబట్టి నేను అన్నీ చేసుకోవాలిగా, అందుకే నేను తప్పదు కోసుకుంటాను మొక్కలకే.
అవును కోసుకుంటా.
ఏమయ్యా నాకు తప్పదుగా, మీరందరూ వెళ్ళిపోతారు, ఏమంటారు అమ్మా ఏంది మీ కోడ మొక్కలు చూసుకోదా ఊడ్చుకోదా శుభ్రం చేయదా అని చెప్పారని అంటారుగా.
అంతే.
అబ్బా
అందుకని ఏందన్నా మీ ఆవిడ ఓడవదా మొక్కలు పెంచుకోదా అని నిన్న అంటారు కదా,
అవును
అబ్బా
అవును.
అందుకని భార్యగా కోడలుగా అన్నీ చేసుకున్నా.
మాయ్ సెంటు పేరు చెప్పలేదుగా.
సెంటు పేరా ఝాన్సీ దగ్గర దొరికే ఫ్రీ సెంటు, అత్తరు అత్తరు కావాలంటే రండి రండి.
కాదు కాదు.
ఛీ. ఝాన్సీ వామ చెట్టు మీద పోసావుగా బజ్జీలు ఇప్పుడు కోసి.
కొంచెం ఏం కాదు కడుక్కోవచ్చులే. మన రసాయనాలు అయితే మొక్కలకు అన్నిటికీ అందించేసానండి. చక్కగా అవి పీల్చుకుని మంచి బలాన్ని తెచ్చుకుని మనకి పూలైతే
వాళ్ళు
మేం పీల్చుకోలేకపోతున్నాం ముందు.
మనం పరమాన్నం ఎట తాగుతున్న పాయసం చక్కగా పొట్టలో లొట్టలేసుకుని
పొట్టలో లొట్టలు వేసుకునే.
అవి కూడా చక్కగా వాటికి అదేనమాట. మీరు బాగా తీసుకుని బాగా కాయండి.
నువ్వు స్నానం చేస్తేనే ఇంట్లోకి రా.
సరే మాయ ఇంటి దగ్గరకే ఇవి అంటే ఇవి కొమ్మలే బతకతాయండి, తీసుకెళ్తానన్నాడు. ఆయనకైతే మనం మెయిన్ మెయిన్ ఇరిసేద్దాము. నేను ఇరిసి అది అటు సైడ్ పెట్ట చూపించరు పో బతకతాయి.
వద్దులే ఇరు, ఇప్పుడు అసలు అడిగే పెట్టలేని పరిస్థితి, నువ్వు అటు వెళ్ళమంటున్నావు మళ్ళీ. ఈ మళ్ళీ ఇరిసిన కాడ నుంచి బతకతయా?
చెట్టు చూస్తానికి బాగుంది అందుకు. చెట్టు బాగుంది చూస్తానికి.
ముద్ద బంతి కాబట్టి చూస్తా బాగుండిద్ది, రెక్క బంతి అయితే బాగాదు.
అది.
చాలా చోట్ల పూలు వచ్చేసినాయండి. మన నీళ్లు తేడా వల్ల మనకి లేట్ అవుతుంది పూలు అయితే కాయడానికి.
పాము
బాయ్.
ముళ్ళు మీద వేస్తున్నానని భయం వచ్చేసింది.
పాము కాదా?
మాయా నిన్ను జాగ్రత్త పెట్టు
జాగ్రత్తగా అంటే పెట్టుకురో.
పాము రాతగా ఉండు.
టేక్ this, నువ్వే తీసుకో. వదిలిపెట్టరాను బండి మీద, బండి మీద
అంతకంటే మంచి పని ఉందా?
మాయా, బాగా వాడావు మాయా, భలే వాడా నువ్వు డైలాగ్.
కాలు చేయి సాగి దిలవయ్యా బాబు. పొద్దుపూట కాలు చేయి సాగాల, నీకు ఎక్సర్సైజ్ అవ్వాలా. ఎలో
కట్టడిచ్చి
సాగి అయినా ఇబ్బంది ఏం లేదు. బాయ్ బాయ్ బాయ్.
బా.
ఏంది రానా?
ఎందుకు వద్దంటాను అను మాయా, వచ్చిన అవకాశం వదులుకోకూడదు.
అది
వస్తే వద్దంటాను ఏంది?
స్టైల్కి ఏం తక్కువ లేదు. జేబులో చేజుడు ఎట్ట పెట్టాడు. ఎందుకు అంత స్టైల్ ఎందుకు మరి?
ఆయన స్టైల్లో నీకు వచ్చింది.
ఇది రైలు లాగా కనబడుతుందా?
ఏమాయా మాయా
ఏంది స్టైల్ లాగా కనబడుతుందా? కాదా? ఎందుకు మరి ఇది కవర్ చేస్తున్నావా? అరే అరే అరే
అట్లా అనకూడదు, నేను వెనకాల నీకు అందించాగా, నా స్టైల్లో నీకు వచ్చిందని అనాలిగా నువ్వు మళ్ళీ కవర్ అని అన్నావు ఎందుకు?
లే లే అగో, నేను పట్టుకోవాల్సిందే. నీ కూడా మాటలు మాట్లాడుతున్నారు అందరూ.
అయ్యా అన్న చెయ్యాలిగా.
మళ్ళీ డౌన్లో ఎత్తుకొచ్చి పెట్టాలండి బండి.
కాదు,
ఆగా, నవ్వు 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 అయినా చెప్పు.
కర్ణాటక వచ్చాడు, కర్ణాటకకి వస్తున్నాడు.
కొన్నాళ్ళకి వస్తున్నాడా? ఏడకే?
ఆ స్టైల్ తీవయ్యా బాబు.
జాగ్రత్త
బండి ఎక్కుతా కూడా స్టైల్ ఇది,
చెయ్యా.
స్టైల్ కాదు అది.
స్టైలే,
పెట్టుకో.
స్టైల్ లాంటిది.
Bye bye.
సరే మాయా జాగ్రత్త.
బాయ్ బాయ్.
కొత్త పెళ్లి కూతురేమో మిగిలిపోయిన అన్నాలు పెడుతుందండి మాకు.
అంటే ఇదే రాత్రిది అందరం తినేసారండి, పిల్లలు మాయ. అమ్మమ్మ లేదు, చర్చి కాడికి వెళ్ళిందంట రాత్రి.
చాలు చాలు నాకు.
2 సార్లు కేకేసాం, లేదు రాలేదు. ఇక ఉండాది.
ఈ కూరను చూడండి ఏం చేసిందో. ఈ మిల్లీ మేకర్లో వేసి ఆ ఉండ కూరను కవర్ ఆఫ్ చేసింది.
అంటే కొంచెం కూర ఉందండి, మరి అందరికీ రావాలంటే రాదు కదా. అందరూ నాకు చియ్యా నాకు చియ్యా అని అంటారు. ఇంట్లో నాన్ వెజ్ మరి కంపల్సరీ ఉండాలి కాబట్టి ఒక బంగాళదుంప ఈ మిల్ మేకర్లో ఇదిగో ఇదిగో వేసి వండే తల ఒక రవ్వలు అందరూ తినేసారు, ఇక మేమే మిగిలిపోయాం.
బంగాళదుంప కూడా వేసావా? కొత్త పెళ్లి కూతురు అయినా అన్నీ నేర్చుకున్నావు అప్పుడే?
మా అమ్మ మా నాన్న నాకు పనులు ముందుగా నేర్పారు, అంటే మెప్పించుకోవాలని.
అంటే సర్దుబాటు ఇదంతా.
అన్నిట్లో
అవునా? ఏ ఊరు మిమ్మ మీరందే?
కొద్దిగా ఉంది. మాది నాగాయలంక అండి, నాగాయలంక దగ్గర గణపేశ్వరం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. వీడియో అంతా చాలా జోక్గా వచ్చిందని అనుకున్నా, నాకే చాలా కొత్త కొత్తగా వింత వింతగా ఉంది, మేమేనా ఇట్లా మాట్లాడుతుందని.
చాలా. శ్రీమతి
చెప్పండి.
ట్యాబ్లెట్ ఇవా?
సారీ అండి, కంగారులో నీళ్ళు పారబోసాను.
ఇది నేర్పించారు మిమ్మల్ని, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటానికి గ్లాసు నిండా నీళ్ళు తెమ్మని.
అంటే మీరు తాగి నెయ్యి నాకు ఇస్తే మిగతా నేను తాగుతామని. నాకు ఇస్తే అయ్యయ్యో అదే మాట అండి, అంతలా మాట అన్నది మా అమ్మ మా నాన్న బాధపడతారండి.
పద్ధతులు నేర్పించాలా మీ ఇంటికాడ మిమ్మల్ని నీకు? మిమ్మ మీ నాన్నలు పద్ధతులే కాదు, నీకు మతిమరుపు కూడా బాగా ఎక్కువగానే ఇచ్చారు.
వెళ్ళొచ్చినప్పుడు జాగ్రత్త పట్టుకోవాలి.
అది పరగడుపున వేసిన ట్యాబ్లెట్.
అంటే మరి బిళ్ళ వేస్ట్ అయిపోతుంది కదా.
ఇంత మతిమరుపు ఏం చేసి
ఎక్కడికి వెళ్దేగా
ఏడకి వెళ్ళలే.
జాగ్రత్త చేసినా అయ్యో అటు సైడ్ ఇటు సైడ్ లేదు అసలు.
సరే ట్యాబ్లెట్
సారీ, అటు తప్పు చేసినప్పుడు సారీ చెప్పమని చెప్పారు.
నాకెందుకు సారీ? మిమ్మల్ని
ఒకసారి తప్పు జరగచ్చు, రెండోసారి మాత్రం పర్ఫెక్ట్గా జరిగిద్ది ఏదైనా. వీళ్ళ కరెక్ట్గా ఇచ్చా. నీ ఆరోగ్యం ఎలా ఉంది? టీ గ్లాస్ తెచ్చేదాన్నిగా
ఆరోగ్యం అయితే 80% తగ్గిపోయిందండి.
20.
20 తగ్గిద్ది. చాలా బాగుంది. అదండి సంగతే. ఈ వీడియోకి అయితే ఇంతే. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కామెడీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నిజంగా చాలా కామెడీ కామెడీగా ఉంది ఈ వీడియో. నాకైతే చాలా నచ్చింది. నేను మళ్ళీ అదే రివిజన్ ఆర్డర్గా మళ్ళీ చూసుకుంటానే ఎట్టా వచ్చిందని చెప్పానని. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.